అందరికీ నమస్కారము. ఇప్పుడు ఈ తరగతిలో నోబెల్ బహుమతి పొందినటువంటి భారతీయుల గురించి తెలుసుకుందాం. చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. మరి ఇప్పుడు నోబెల్ ప్రైజ్ పొందినటువంటి భారతీయులు, ఇక్కడి నుంచి కూడా చాలా ప్రశ్నలు గత డిఎస్ఎల్ ఇవ్వడం జరిగింది. గత పోటీ పరీక్షలు ఇచ్చినటువంటి ప్రశ్నలు చెప్పి మీకు ఎలాంటి ప్రశ్నలు రాబోతున్నది కూడా ఇక్కడే చెప్పేస్తాను, జాగ్రత్త వినండి. నోబెల్ బహుమతి పొందినటువంటి భారతీయులు ఒకటి, జాగ్రత్తగా వినండి. ravindranath taagoor, ఆయనకి ఎప్పుడు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటే 1913. ఏ రంగంలో వచ్చింది? ఏ రంగంలో వచ్చిందంటే సాహిత్యము. ఆ రచన పేరు గీతాంజలి అనేటువంటి రచనకు ఆయనకి 1913లో అవార్డు రావడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటి నోబెల్ ప్రైజ్ పొందిన వ్యక్తి ravindranath taagoor. అలాంటి గొప్ప వ్యక్తి 1913లో నోబెల్ బహుమతిని గెలుచుకోవడం జరిగింది. ఏ రంగంలో? సాహిత్యంలో. ఏ రచనకు? గీతాంజలి. ఎన్నోసార్లు అడిగినటువంటి ప్రశ్న ఇది. ఎందుకంటే నేను ప్రశ్నలు ఇచ్చుకుంటూ పోతే చాలా సమయం ఎక్కువైపోద్ది కాబట్టి. రవీంద్రనాథ్ ఠాగూర్కి ఎప్పుడు నోబెల్ ప్రైజ్ వచ్చింది? 1913. భారతదేశంలో మొట్టమొదటి నోబెల్ ప్రైజ్ పొందిన వ్యక్తి, సాహిత్య రంగము. ఓకేనా? రెండు, సివి రామన్ 1930. నేను భారతదేశంలో మరి నోబెల్ ప్రైజ్ పొందిన వారు, భారతదేశానికి చెందినవారు, మరి భారతదేశం చెంది ఇతర దేశాల్లో మరి సెటిల్ అయిన వాళ్ళు అందరిని ఇస్తున్నాను. ఓకేనా? సివి రామన్ 1930లో ఇది భౌతిక శాస్త్రంలో ఆయనకి ఈ యొక్క ప్రైజ్ రావడం జరిగింది. రామన్ ఎఫెక్ట్ కనుగొన్నందుకు. దేనికి వచ్చిందండి? రామన్ ఎఫెక్ట్ కనుగొన్నందుకు భౌతిక శాస్త్రంలో ఫిజిక్స్లో ఆయనకి ఈ అవార్డు రావడం జరిగింది. ఎవరికి? సివి రామన్. సివి రామన్ అనగానే 1930 భౌతిక శాస్త్రము రామన్ ఎఫెక్ట్ కనుగొన్నందుకు. మూడోది హరగోవింద్ ఖురానా. హరగోవింద్ ఖురానాకి ఎప్పుడు వచ్చిందంటే 1968. 1968. ఏ రంగంలో వచ్చిందంటే వైద్య శాస్త్రంలో వచ్చింది, మెడిసిన్. ఏంటంటే దేనికి వచ్చింది? కృత్రిమ జన్యువు కనుగొన్నందుకు. మీరు ఎందుకు వచ్చిందో కూడా గుర్తుపెట్టుకోవాలి, ఏ రంగంలో వచ్చిందో గుర్తుపెట్టుకోవాలి, ఏ సంవత్సరంలో వచ్చింది అనేది గుర్తుపెట్టుకోవాలి, ఆ వ్యక్తిని కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతే. ఇది నేర్చుకోగలిగితే సార్ ఉద్యోగం, సార్ ఉద్యోగానికి కష్టపడాలి, ధైర్యంతో వెళ్ళాలి ఉద్యోగానికి, భయపడకండి. ఇప్పటి వరకు చదవకపోయినా పర్లేదు, ఈ చివరి 30 రోజులు చదివినా నీకు వచ్చేస్తుంది ఉద్యోగం. చివరి 20 రోజులు చదివినా వస్తుంది. కాన్ఫిడెన్స్ ఉండాలి, ధైర్యం కోల్పోకూడదు. ఓకేనా? సివి రామన్ 1930, హరగోవింద్ ఖురానా 1968. 4 mother therisha. Mother therisha 1979లో శాంతి విభాగంలో వచ్చింది. మిషన్ ఆఫ్ చారిటీస్ ద్వారా సేవలు అందించినందుకు ఆమెకి యొక్క బహుమతి వచ్చింది. మదర్ తెరీసాకి ఎప్పుడు వచ్చిందండి? 1979లో. ఈ బిట్టు కూడా గత డిఎస్సీలో అడిగిన బిట్టు అన్ని అడిగేశాడు.
మరి ఇక్కడ మీకు 10 మంది భారతీయుల గురించి చెప్తున్నాను. ఈ 10 మంది భారతీయుల గురించి ఈ అంశాలు గుర్తుపెట్టుకుంటే చాలంతే. ఓకేనా? మదర్ తెరిసాకి 1979 శాంతి రంగంలో వచ్చింది. మిషన్ ఆఫ్ చారిటీస్ ద్వారా సేవలు అందించినందుకు ఆమెకి ఈ యొక్క బహుమానం వచ్చింది. ravindranath taagoor 1913, సివి రామన్ 1930, హరగోవింద్ ఖురానా 1968, mother therisha 1979. సాహిత్యము, భౌతిక శాస్త్రము, వైద్య రంగము, శాంతి. 5 సుబ్రహ్మణ్య చంద్రశేఖర్. సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ 1983లో భౌతిక శాస్త్రంలో వచ్చింది. మరి ఏ రంగంలో వచ్చిందండి? భౌతిక శాస్త్ర రంగంలో వచ్చింది. ఎందుకు వచ్చిందంటే నక్షత్రాల పుట్టుక నిర్మాణంపై పరిశోధన చేసినందుకు గాను సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ గారికి 1983లో వచ్చింది. రంగము భౌతిక శాస్త్రం. ఎందుకు వచ్చిందంటే నక్షత్రాల యొక్క పుట్టుక గురించి వాటి యొక్క నిర్మాణంపై పరిశోధన చేసినందుకు గాను ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది. 6 వెరీ వెరీ ఇంపార్టెంట్. అన్నీ ఇంపార్టెంటే. ఇందులో ఇంపార్టెంట్ చెప్పండి సార్ అనకండి చిన్నపిల్లలాగా. ఉన్నవి మనకి 10 మంది భారతీయుల గురించి, వారి గురించి గొప్ప ప్రపంచంలోని అత్యున్నతమైన పురస్కారం పొందిన వారి గురించి నువ్వు గుర్తుపెట్టుకోలేవా? పెట్టుకోవాలి. ఓకేనా? అమర్త్య సేన్ ఆనంద్ గారు 1998లో ఆయన ఈ యొక్క బహుమానం పొందాడు, బహుమతి. ఏ రంగము? అర్థశాస్త్రం. ముందు చెప్పుకున్నాం, సంక్షేమ అర్థశాస్త్రం గురించి వివరించినందుకు, సంక్షేమ అర్థశాస్త్రం గురించి వివరించినందుకు. 7 విఎస్ నైపాల్. విఎస్ నైపాల్ 2001లో వచ్చిందండి ఆయనకి. ఏ రంగము? సాహిత్యము. బ్రిటన్ పౌరసత్వము తీసుకున్నటువంటి భారత రచయిత. గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అంటే 2001లో వచ్చింది. ఏ రంగంలో వచ్చిందండి? సాహిత్యంలో వచ్చింది. కానీ ఇతను బ్రిటన్ పౌరసత్వం తీసుకున్నటువంటి భారతీయ రచయిత, భారత రచయిత. 8 వెంకటరామన్ రామకృష్ణన్. వెంకట్రామన్ రామకృష్ణన్ ఈయనకి 2009లో వచ్చింది. రసాయన శాస్త్రము, కెమిస్ట్రీ. గుర్తుపెట్టుకోవాలి సార్. వెంకట్రామన్ రామకృష్ణన్ ఏ సంవత్సరంలో ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చిందంటే 2009లో. విభాగము రసాయన శాస్త్రము. ఎందుకు వచ్చిందంటే రైబోసోమ్ స్వరూపము పనితీరుపై పరిశోధన చేసినందుకు గాను ఆయనకి నోబెల్ అవార్డు వరించింది. ఇంకా చూడండి ఆయన గురించి మరొక పాయింట్. అమెరికా బ్రిటన్ల పౌరసత్వం కలిగినటువంటి ప్రవాస భారతీయుడు. ఇతనికి అమెరికా పౌరసత్వం ఉంది, బ్రిటన్ పౌరసత్వం కలిగినటువంటి ప్రవాస భారతీయుడు ఎవరండి? వెంకట్రామన్ రామకృష్ణన్.
9 కైలాష్ సత్యార్థి. కైలాస్ సత్యార్థి ఈయనకి 2014లో వచ్చింది. 2014లో ఏ రంగము? శాంతి రంగము. ఎందుకు వచ్చిందంటే బాలల హక్కుల కోసం జరిపిన పోరాటానికి గాను ఈయనకి శాంతి బహుమతి వచ్చింది. కైలాస్ సత్యార్థి 2014 బాలల హక్కుల కోసం జరిపినటువంటి పోరాటంలో ఈయనకి అవార్డు వచ్చింది. ఏ సంవత్సరం అండి? 2014. ఏ రంగము? శాంతి రంగము. మరొక పాయింట్ చూడండి, ఈయన కోసం పాకిస్తాన్కు చెందిన మలాలా యూసఫ్ జాయ్తో కలిసి ఈ అవార్డును అందుకున్నారు. ఇంకా కైలాస్ సత్యార్థి గారు నోబెల్ శాంతి బహుమతి అందుకున్నటువంటి రెండవ భారతీయుడు. గుర్తుపెట్టుకోండి, కైలాస్ సత్యార్థి నోబెల్ శాంతి బహుమతి అందుకున్నటువంటి రెండవ భారతీయుడు. అంటే మరి మొదటిది ఎవరు శాంతి బహుమతి పొందింది భారతదేశంలో అంటే మనకి mother therisha గారు ఉన్నారు. ఇతను చూడండి, జన్మతః నోబెల్ శాంతి బహుమతి అందుకున్న తొలి భారతీయుడు. జన్మతః నోబెల్ శాంతి బహుమతి అందుకున్న తొలి భారతీయుడిగా చెప్పాలి. ఇలా మనం 9 మంది ఇక్కడ చెప్పుకున్నాం. చివరిగా 10 అభిజిత్ బెనర్జీ గుర్తుపెట్టుకోవాలి. భారతీయులకు చెందినటువంటి మరొక వ్యక్తి, చివరి వ్యక్తి అభిజిత్ బెనర్జీ. ఇప్పటి వరకు కొన్ని పుస్తకాల్లో అభిజిత్ ముఖర్జీ అని పడడం జరిగింది కాబట్టి అభిజిత్ ముఖర్జీ కాదండి, అభిజిత్ బెనర్జీ. ఈయనకి ఎప్పుడు వచ్చిందంటే 2019లో వచ్చింది. ఏ రంగము? అర్థశాస్త్రము. అర్థశాస్త్రము విభాగంలో వచ్చింది. ఎందుకు వచ్చింది చూడండి, ఎంత ప్రయత్నించినా పేదరికం తగ్గించలేకపోవడానికి కారణాలను విశ్లేషించి నూతన మార్గాలను చూపించాడు. ఏంటి సార్? ఎంత ప్రయత్నించినా సరే పేదరికం తగ్గించలేకపోవడానికి గల కారణాలను కనుగొని విశ్లేషించి నూతన మార్గాలను చూపించినందుకు గాను అభిజిత్ బెనర్జీ గారికి 2019లో అర్థశాస్త్రములో నోబెల్ బహుమతి రావడం జరిగింది. ఈ అంశాలను మనం గుర్తుపెట్టుకుంటే ఇటు భారతదేశంలో నోబెల్ బహుమతి పొందినటువంటి 10 మంది గురించి చెప్పడం జరిగింది. అలాగే ఇంటర్నేషనల్గా ప్రపంచంలో నోబెల్ బహుమతి పొందినటువంటి గొప్ప వ్యక్తుల గురించి పూర్తి సమాచారం కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఈ అంశాలను మీరు గుర్తించుకోగలిగితే చాలు సార్. డిఎస్సి అభ్యర్థులు, పోటీ పరీక్ష అభ్యర్థులు, జీకే చదవాలనుకున్న వారు ఖచ్చితంగా ఈ తరగతులు చూడండి. ఎంత అద్భుతమైనటువంటి ప్రామాణికమైన తరగతులు మీకు అందిస్తున్నాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే మీ యొక్క స్నేహితులకి ఈ తరగతులు ఫార్వర్డ్ చేయండి. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు మాస్టారు.